హాయ్ అండి, మరో మంచి చక్కటి crispy potato స్నాక్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా చాలా ఈజీగానైతే చేసేసుకోవచ్చు. అవి కూడా అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం ఫోర్క్తోని ఇలా ఇలా చేస్తే ఎట్లా క్రిస్పీ సౌండ్ వినిపిస్తుందో, చాలా బాగుంటాయి అన్నమాట. సో వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో ఎక్కడ అయితే స్కిప్ చేయకండి. ఇవి చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ అయినా కానీ, ఎవరైనా గెస్ట్లు మన ఇంటికి వచ్చినప్పుడు కానీ ఇలా వెరైటీగానైతే చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఓకేనా? లేట్ ఎందుకు, ఇంకా మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. చూడండి, ఇలాంటి కలర్ఫుల్ అండ్ క్రిస్పీ స్నాక్స్ మీకు కూడా కావాలంటే ఈ వీడియో మటుకు ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా చూడండి, రెండు పొటాటోస్ తీసుకొని ఇలా ఈ విధంగా పీలర్ సహాయంతో మొత్తం పీల్ అయితే తీసేసుకోవాలన్నమాట. ఫస్ట్ పొటాటోస్ శుభ్రంగా కడిగేసుకోవాలి. దాంట్లో మొత్తం మట్టి అంతా పోయే వరకు ఒక రెండు సార్లు అయితే నీట్గా కడిగేసుకున్నాక పీలర్ సహాయంతో మనం మొత్తం పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఉడికించుకోవాలి. కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు అనమాట. ఓకేనా? నేనైతే ఈరోజు ఇలా ఒక చిన్న బౌల్లోనైతే వేసి ఉడికించుకున్నాను. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని ఉడికిస్తే ఏంటంటే మనకి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. పొటాటో అనేది ఎక్కువ టైం అయితే తీసుకోదు. అది కాక ఫ్రెష్ పొటాటోసే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా మొలకలు వచ్చినాయి అవి తీసుకుంటే మనకి స్నాక్స్ అనేది కుదరదు అస్సలు. అండ్ అలాగే అవి తినొద్దు కూడా, హెల్త్కి మంచిది కాదు కదా. ఓకేనా? ఇట్లా ఫ్రెష్ పొటాటోస్ అయితే తీసుకొని ఈ విధంగా తయారైతే చేసుకోండి స్నాక్స్. అండ్ వీడియో మట్టుకు ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఒక గ్లాస్ వాటర్ పోసేసి స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలి. ముందుగా పొటాటో ఇవి ఉడికే వరకు వేరే ప్రాసెస్ అయితే చేసేద్దాం రండి. తర్వాత చూడండి, ఒక రెండు క్యారెట్లు తీసుకున్నాను నేను. ముందుగా సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ క్యారెట్స్ అనేవి. ఇక్కడ ఈ ప్లేస్లో మీరు ఏ వెజిటేబుల్స్ అయినా తీసుకోవచ్చు. క్యాబేజ్ వేసుకోవచ్చు, మనము కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, స్ప్రింగ్ ఆనియన్ వేసుకోవచ్చు, మన చాయిస్ అన్నమాట వెజిటేబుల్స్. సో అవన్నీ మా పిల్లలు తినరని నేను ఈరోజు ఓన్లీ క్యారెట్, క్యాప్సికమ్ మాత్రమే తీసుకున్నాను అనమాట. తీసుకున్న వెజిటేబుల్స్ మనం ఈ విధంగా ఎంత వీలైతే అంత సన్నగానైతే కట్ చేసేసుకోవాలి. ఓకేనా? చూడండి, వెజిటేబుల్ చాపర్ దా దాంతో కూడా మనం చాప్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా క్వాంటిటీ కొంచెమే ఉందని నేను చేతితోనే కట్ చేస్తున్నాను ఈరోజు. ఈ విధంగా క్యారెట్ అనేది చిన్నగా సన్నగా కట్ చేసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసేసుకొని ఒక చిన్న బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ క్యాప్సికమ్ తీసుకున్నాను. క్యాప్సికమ్ కూడా ఈ విధంగానే పొడవుగా కట్ చేసుకొని మళ్ళా సన్నగానైతే కట్ చేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ తినని పిల్ల పిల్లలకి ఈ విధంగా వెజిటేబుల్స్ వేస్ట్ చేస్తే వాళ్ళకి గుర్తుపట్టకుండా తినేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, క్యాప్సికమ్ కూడా నేను ఈ విధంగానైతే కట్ చేసేస్తున్నాను చిన్నగా.
చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతాయి అన్నమాట. బయట తెచ్చుకునే బదులు ఇంట్లోనే ఇలా హెల్తీగా వెజిటేబుల్ స్నాక్స్ అయితే చేసేసుకోవచ్చు మనము ఈజీగా. ఓకేనా? చూడండి, ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మన పొటాటో ఎంతవరకు ఉడికిందో ఒకసారి అయితే చెక్ చేసేసుకుందాము. చూడండి, ఇలా ఫోర్కు గుచ్చితే ఇలా ఉడకాలన్నమాట. సో కంప్లీట్గా మన పొటాటో అయితే ఉడికినట్టు. తర్వాత ఈ విధంగా ఫోర్క్ స్పూన్తో మొత్తము స్మాష్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా మెత్తగా, ఎక్కడ లమ్స్ లేకుండా చూసుకోవాలి. తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఒక హాఫ్ కట్ అయితే సరిపోతుంది. తర్వాత క్యాప్సికము, తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసేసుకోవాలి ఇందులోకి. తర్వాత ఒక స్పూన్ వరకు నల్ల నువ్వులు అయితే వేసుకోవాలి. నల్ల నువ్వులు వేయడం వలన బాడీలో ఐరన్ ఎవరికన్నా తక్కువ ఉంటే అది ఇంప్రూవ్ అవుతుంది ఫ్రెండ్స్. అండ్ అలాగే హాఫ్ స్పూను షుగర్ వేసుకోవాలి. షుగర్ వేయడం వలన కలర్ అనేది బాగా వస్తుంది అండ్ అలాగే టేస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని అందులోకి మూడు స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. కార్న్ స్టార్చ్ అంటారు కదా, అది వేసుకోవడం వలన మనకి చాలా క్రిస్పీగానైతే వస్తాయి మన స్నాక్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ వేసాక ఒకసారి మంచిగానైతే కలిపేసుకోవాలి మనం చేయితోనే. స్పూన్తో గరిటెతో కలిపితే అవంతా మంచిగా మిక్స్ అవ్వవు అనమాట. సో చేయితోనే కలిపేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్స్ శనగపిండి అయితే బైండింగ్ కోసం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓన్లీ కార్న్ఫ్లవర్ వేయడం వలన మనకి బైండింగ్ అనేది రాదు. సో శనగపిండి రెండు స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మొత్తము ఈ విధంగానైతే కలిపేసుకోవాలి చేయితో. డిట్టు టు డిట్టు నేను చూపించినట్టయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఈ స్నాక్స్ చాలా బాగా వస్తాయి అండ్ అందరూ అదర్స్ అని అంటారనమాట. చాలా బాగుంటుంది. ఒక రెండు ఆలుగడ్డలు ఉంటే చాలు మనకి ఇంట్లో. ఈ విధంగా crispy tasty evening snacks, tea time snacks చేసేసుకోవచ్చు మనము. So corn cornflour and boiled potato మనకి చేతికి కొంచెం స్టిక్కీగా ఇబ్బందిగా ఉంటుంది కలుపుతుంటే. సో ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసేసుకొని అందులో మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ముద్దలాగానైతే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్ మనము. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్లోనైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ స్నాక్స్. ఇలా ఈ విధంగానైతే కలిపేసుకోవాలి మంచిగా. ఇంకా కూడా అతుక్కుంటే ఇంకొక స్పూన్ కూడా ఆయిల్ వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, రెండు చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న పొటాటో మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనకి ఇష్టం వచ్చిన షేప్ అయితే ఇచ్చుకోవచ్చు. ఇలా రౌండ్గా బాల్స్ లాగా కూడా వేయించుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ ఇలా సర్కిల్ షేప్ కూడా ఇచ్చుకోవచ్చు.
ఇలా రౌండ్గా సర్కిల్ షేప్ కూడా ఇచ్చుకోవచ్చు. మీకు చూపించడానికైతే ఈ విధంగా చేస్తున్నాను. నేనైతే ఈరోజు వీడియోలో స్క్వేర్ షేప్లో చేశాను అనమాట. ఎప్పుడు రొటీన్గా రౌండ్ షేప్ కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా స్టైలిష్గా స్క్వేర్ షేప్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా షేప్స్ అయితే మన ఇష్టం వచ్చిన షేప్లో చేసేసుకోవచ్చు. డైమండ్ షేప్ కూడా ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఇలా రౌండ్గా కట్లెట్ల లాగా కూడా చేసేసుకోవచ్చు. ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదా స్నాక్స్ అనేవి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి అన్నమాట, సూపర్గా. ఓకేనా? ఇలా మనం పప్పుచారు రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా పెట్టేసుకోవచ్చు ఈ స్నాక్స్. ఓన్లీ ఈవినింగ్ అవర్సే తినాలని ఏమీ లేదు ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, పిల్లలకు స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు మనము. ఎంతో టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా ఇంకా ఇంకా కావాలని అడుగుతారనమాట, అంత టేస్టీగా ఉంటాయి ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలానైతే స్క్వేర్ షేప్ ఇచ్చాను నేను ఈరోజు. సో ఇవన్నీ ఒక్కసారిగా ముందు ప్లేట్లో మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో తొందరగా అవుతుంది మనకు ప్రాసెస్. ఇలా చేసుకోవడం వలన ఒక్కొక్కటి ఆయిల్లో డ్రాప్ చేసుకోవడమే. చూడండి, ఒక్కసారి ఆయిల్ కాగిందేమో చూద్దాము. ఆయిల్ నార్మల్ హీటే అవ్వాలి, ఎక్కువ హీట్ అయితే మనది మొత్తం స్టఫింగ్ అది ఆలూదైతే మొత్తం విడిపోతుంది ఫ్రెండ్స్. ఫ్లేమ్ కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి మనము. అండ్ అలాగే కడాయిలో ఎన్ని సరిపోతాయో అన్నే వేసుకోవాలి. ఎక్కువ వేయడం వలన మనకు తిరిగేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో విరిగిపోతాయి అన్నమాట మన స్నాక్స్ అనేవి. చూడండి ఎంత బాగున్నాయో. ఒక్క టూ మినిట్స్ తర్వాత మనం ఈ విధంగా ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటూ టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు అయితే వేయించేసుకోవాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ అయితే పెట్టండి. అండ్ అలాగే మీకు ఎలాంటి స్నాక్స్ కావాలన్నా, వంటకాలు, టిఫిన్స్, బ్రేక్ఫాస్ట్లు కావాలన్నా నాకు కామెంట్ చేస్తే తప్పకుండా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, వేగిపోయాక ఇలా ఈ విధంగా జాలిగంటలోకి అయితే వేసేసుకోవాలి. డైరెక్ట్గానైతే తీసుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా, కొంతమందికి ఆయిల్ తింటే అస్సలు పడదు. సో ఈ విధంగా నేను ఇంకో గెరిటెలోకి అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత ఒక టిష్యూ పేపర్లోకి అయితే వేసేసుకోవాలి, ఎందుకంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే రిమూవ్ అయిపోతుంది అనమాట ఇలా పేపర్ పైన వేయడం వలన. ఓకేనా friends? Compulsory deep fries items అయితే ఈ విధంగా పేపర్ పైన వేసుకోవాలి. ఓకేనా? చూడండి కలర్ కూడా ఎంత బాగుందో మనకి. ఈ విధంగా వేడి వేడి స్నాక్స్ అయితే ఉల్లిపాయ అండ్ టమాటా కచప్తో వడ్డించుకుంటే సూపర్ డూపర్గా ఉంటాయి. సో కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ స్నాక్స్ పైన మీ అమూల్యమైన కామెంట్ నాకు కంపల్సరీ చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా?
మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం friends. Until then keep smile. Bye.